రైట్. మధు గారు, దాదాపు ఇప్పుడు జనవరి 1వ తారీఖు వరకే మొత్తంగా 4732 కేసులు ప్రజాప్రతినిధుల మీద ఉన్నాయి అంటున్నారు. ఇంకా అంటే గత సంవత్సరం ఒక సంవత్సరంలోనే 892 కేసులు నమోదయ్యాయంట. అంటే ఎట్ ప్రెజెంట్ ఇప్పుడు 251 కేసులు సిట్టింగ్ ఎంపీస్ మీదే ఉన్నాయి అంటున్నారు. సో ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలకు వస్తే ఏపీలో 26, తెలంగాణలో 313. సో ఇది అంటే ఎప్పటి నుంచి ఈ కేసులన్నీ పెండింగ్లో ఉన్నాయి? సుప్రీం పదే పదే కూడా చెప్తున్నా ఎక్కడ లోపం వల్ల ఈ కేసులు ముందుకు సాగట్లేదు అంటారు. చట్టంలో ఉన్న లొసుగులను అడ్డుపెట్టుకొని మరి ఇలా రాజకీయ నాయకులు తప్పించుకుంటే వీళ్ళే ప్రజాప్రతినిధులు అయ్యి ప్రజలను పరిపాలించే స్థాయికి వచ్చిందంటే వీటిపై నిజంగానే సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదంటారా? అండ్ ముఖ్యంగా మొన్న ఈ మధ్య చూసాం మనం, ఎవరైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో కూడా ఆవిడ వైఎస్ సునీత గారు చెప్పడం జరిగింది. అంటే రోజుకి అంటే ట్రయల్కి వచ్చిన ప్రతిసారి 313 ఫైల్స్ కదిలిచ్చినా కూడా దాదాపు ఆ కేసు పూర్తవడానికి 3-4 సంవత్సరాల దాకా పడుతుందని ఆవిడ చెప్పడం జరిగింది. సో అంటే ఎంత పెండింగ్లో పడుతున్నాయో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. మీరేం చెప్తారు? మీ అభిప్రాయం ఏంటి? అంటే లోపం ఎక్కడుందంటారు?
Supreme Court ఎంత మొత్తుకున్నా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. అంటే Supreme Court జడ్జీలు నటించొద్దు, Supreme Court జడ్జీలు నటించొద్దు అంటున్నా నేను. నీ సబార్డినేట్ కోర్టులో ఉన్న జడ్జీల చేతే నువ్వు పని చేయించలేకపోయినప్పుడు ఏం చేయాలా? ఛాలెంజ్గా ఒక కేసు మీరు తీసుకొని విచారించాలి. ఇక్కడ సమస్య ఏంటంటే తప్పించుకుని తిరుగువాడు ధన్యుడు సుమతి అంటారు చూసావా, అప్పిచ్చువాడు వైద్యుడు అని చెప్పేవాడు Supreme Court జడ్జీలు, ఆచరించలేనటువంటి సబార్డినేట్ కోర్టు జడ్జీలు ఆచరించరు. నువ్వు చెప్పేది నువ్వు చెప్పుకో, నేను చేసేది నేను చేస్తానంటారు. అంటే ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ పట్ల మిడిల్ క్లాసు, లోవర్ మిడిల్ క్లాసులకు ఊడికి నమ్మకం లేదు. ఒక తట్టు సూచనలు ఇచ్చేది మీరే, ఆ సూచనలను పాటించనటువంటి జడ్జీలకి పనిష్మెంట్లు ఉండవా? ఇది కదా వ్యాలిడ్ పాయింట్. ఇప్పుడు బాగానే ఉంది, 2 ఆయుధాలకు రాకపోతే నాన్ బెయిల్ వారెంట్ ఇష్యూ చేయమన్నారు, చెయ్యండి మరి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? 3041 సార్లు ఆయుధాలకు రానటువంటి వాడిని నాన్ బెయిల్ వారెంట్లు ఇష్యూ చేసేయండి. ఇక్కడ ఏంటంటే ప్రజాప్రతినిధుల మీద 4732 కేసులు ఉన్నప్పుడు 4732 కేసులు అంటే సర్పంచ్ మొదలుకొని ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు వీళ్ళందరి మీద ఉన్న కేసులు 4732 కేసులు స్పెషల్ కోర్టులు ఉన్నాయి. రోజువారీ విచారణ జరిపించేసి కేసులు క్లోజ్ చేయమన్నారు.
ఏ నొప్పి ఏంటి? ఈ సబార్డినేట్ కోర్టు జడ్జీలు వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. ఇప్పుడు మార్చిపోతే సెప్టెంబర్ ఉందని మేము కాలేజ్ డేస్లో చదువుకునేటప్పుడు ఉన్నది. రేపు మార్చిపోతే సెప్టెంబర్ ఉందలే, సెప్టెంబర్ పోతే మార్చి ఉందలే, అట్టయింది జడ్జీల పరిస్థితి. అంటే వాళ్ళని ఊరిని ప్రశ్నించకూడదు అంటారు, కానీ జడ్జీల్ని దూషిస్తే తప్పు, జడ్జీల్ని ప్రశ్నించడం కరెక్ట్. ఎందుకంటే జడ్జీలు ఇచ్చిన జడ్జిమెంట్ మీద విమర్శన చేయొచ్చు. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా లేకుండా ఉంటే every citizen of India, including Supreme Court chief justice, including the prime minister of India, అందరినీ ప్రశ్నించవచ్చు. అదే చెప్పద్దు ఇండియన్ కాన్స్టిట్యూషన్. నేను అనేది యాక్చువల్గా ఏంటంటే day by day trial run వేసి Supreme Court ఆయన హైకోర్టుకి చెప్పటం, హైకోర్టు ఆయన కింద కోర్టుకి చెప్పటం, ఏంటంటే ఈ దాగుడు మూతలాట. దానికి ఎగ్జాంపుల్ వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే ఉంటుంది. 2016లో పిల్లేస్తే ఇప్పుడు స్టిల్ ఏడను, 2025లో నువ్వు ఇది స్థపత్రమా అంటే నీ దగ్గరే నీతి లేదు. అంటే 2016లో వేసిన పిల్లు నేటి వరకు ఏం వేసింది ఆ మేడం గారు? తప్పేం వేసింది? క్రిమినల్ కేసులున్నటువంటి వ్యక్తుల్ని ఎవరు కూడా జీవితకాలం పార్లమెంటుకు పోటీ చేయకుండా అని చెప్పి ఆ మేడం కేసేసింది. అంటే 9 ఏళ్ళు పట్టిందా ఆ తీర్పు ఇయటానికి నీకా? ఆ గైడెన్స్ గవర్నమెంట్కి ఇయటానికా? అంటే నీ దగ్గరే లేదు. అంటే చెప్పేది శ్రీరంగ నీతులు, ఇంకోటి ఏదో ఉంటుంది. కాబట్టి నువ్వేం బాగానే ఉండవు, నెల నెల జీతం తీసుకుంటా. అందువల్ల మీ అశ్రద్ధ తీర్పుల వల్ల సమాజం నష్టపోతుంది. ఎలా నష్టపోతుందంటే విధ్వంసకులైనటువంటి వాళ్ళు పాలక వర్గంలోకి వచ్చి ముఖ్యమంత్రులు అయిపోతారు, ఎమ్మెల్యేలు అయిపోతారు, ఎంపీలు అయిపోతారు, సామాన్య జనుల్ని బాధిస్తున్నారు. అందువల్ల వీటన్నిటికీ కట్టుబాటు జరగాలంటే ఏం చేయాలా? త్వరితగతిన తీర్పులు ఇవ్వమని అడుగుతున్నాం అలాంటి వాళ్ళు. అది నాకైతే నమ్మకం లేదు. ఇప్పుడు వచ్చిన ఈ కాపీ కూడా మడిసి ఆడబెట్టుకుంటారో పెట్టుకోమనండి, లేదంటే ఎట్టుకొని పోయి దాంట్లో వేసుకోమనండి. యమునా నదిలో ఇంప్లిమెంట్ చేసే జడ్జియే లేడు. నేను చెప్తున్నా కదా. ఇప్పుడు ఆయన జస్టిస్ గారు ఎవరా? దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్, వీళ్ళిద్దరికి నేను ఇస్తున్న సవాలు. మన్మోహన్ ఒక కేసులో తీర్పిప్పి చాలు, ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అన్నాడు గుడిజాడ అప్పారావు. మీరిద్దరు తీసుకోండి అయ్యా ఒక కేసు. జగన్మోహన్ రెడ్డి 11 కేసులు ఉన్నాయి కదా, ఒక్కటి మీరు ధర్మాసమే తీసుకొని ఇచ్చారంచండి. ఒక్కటే 11 11 రెడ్డి కేసు ఒక్కటి తీసుకో. ఏ వీళ్ళు విచారించాలా? సుమోటోగా నువ్వు విచారించకూడదా? 9 ఈడీ కేసులు ఉన్నాయి, ఒక్కటి తీసుకో.
మీ ధర్మాసనం ఇద్దరు విచారించి జడ్జిమెంట్ ఇవ్వండి. 11 పక్కన పెట్టి 11 రెడ్డి కేసులో ఒక్క కేసు, ఈడీలో 9 కేసుల్లో ఒక కేసు, సిబిఐ కేసులో ఒక కేసు. ఎందుకు సబార్డినేట్ కోర్టుల మీద నువ్వు నెట్టేస్తున్నావు? నాకు ఇచ్చండి మేము తీర్పిస్తామని చెప్పొచ్చుగా. ఎవరి చెవులో కాలీఫ్లవర్ పువ్వు పెడతారా? న్యాయ వ్యవస్థ పట్ల భారతదేశంలో ఉన్న మిడిల్ క్లాస్ కుటుంబాలు, లోవర్ మిడిల్ క్లాస్ కుటుంబాలు పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయారని మాత్రం నేను బల్ల గుద్ది మరీ చెప్పగలను.
రైట్. ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మనం తీసుకున్నట్టయితే ఈ గత ఈ 6-7 సంవత్సరాల్లో కూడా ఆయన డిశ్చార్జ్ పిటిషన్స్ ద్వారా దీన్ని తప్పించుకుంటూ రావటం అయితే జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఏది విచారణకు హాజరవ్వని సంగతి తీసి పక్కన పెడితే ఆయన విదేశాలకు వెళ్ళడానికి వ్యక్తిగత పూచీకత్తు ఇవ్వమన్నా కూడా దానికి కూడా ఆయన వెళ్ళట్లేదు అంటే ఆయన అసలు కోర్టులు అంటే ఎంత నిర్లక్ష్యం అనేది అక్కడే అర్థమవుతుంది. సో చూసే ప్రజలకందరికీ ఇది అంటే ఇది ప్రజాస్వామ్యానికి ఒక మాయని మచ్చ కాదంటారా? అండ్ ఈ చట్టాల పరిధి దాటి రూల్స్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తేనే వీళ్ళకి సరైన శిక్షలు పడతాయంటారా? అసలు ఏ విధంగా మరి ఇది మూవ్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు పుస్తకాల్లో రాసుకోవటానికి నిబంధనలు బాగానే ఉన్నాయి, అమలు చేయాలి కదా. రాజ్యాంగం రాసుకున్నారు, కక్షాలు బాగానే ఉండి సమ్మంగా ఉండి అమలు కావాలి కదా. నేననేది ఎవరూ వద్దు, నా గురించే చెప్తా, పక్కనోడి చరిత్ర నాకెందుకు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక చెరువుకి నీళ్లు కావాలని ధర్నా చేశాం, వాటర్ ఇమ్మని, నీళ్ళు ఇస్తే బతకతము అని. దాని మీద కేసు పెడితే ఇప్పటి వరకు వాయిదాలు తిరిగి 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 అలసిపోయారు పిల్లలందరూ. కోర్టుకు పోయి బాబు మీరు ఏం చేశారని జడ్జి నోట్లో నుంచి ముత్యాలు కూడా రాలేవు. ఏంది నీళ్లు అడిగినందుకు. దేనికైనా వాయిదా పద్ధతిలో ఉందలే అన్నట్టు వేసుకుంటా పోయి నిన్నేం చేశారంటే బెయిల్బుల్ వారెంటీలు ఇష్యూ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి 3041 సార్లు వాయిదాకు పోకపోతేనేమో వారెంట్లు రావా? సామాన్యులు నీళ్లు అడిగిన నేరానికి కేసు రిజిస్టర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి అనేటువంటి ప్రజాప్రతినిధులు రాజకీయంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వాడి చెంచాలు మేకపాటి రాజమోహన్ రెడ్డి చెంచాలు పిల్లల మీద, ఎస్సీ ఎస్టీల మీద నీళ్లు అడిగినందుకు ధర్నా చేసి కేసు పెడితే వీళ్ళ మీద బెయిలబుల్ వారెంటీలు 3041 సార్లు. అంటే ఒక్క వాయిదాకు పోతే ఇచ్చారా ఆ మహానుభావుడు? ఈయన 3041 సార్లు పోలా రాష్ట్ర ప్రథమ ముఖ్యమంత్రి. ఎన్ని వారెంట్ నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వగలరా? నేను అడుగుతున్నా, ఈ మన నాన్ బెయిలబుల్ వారెంట్ వాడు దొంగతనం ఇసుకెత్తుకొని పోవటం ఏంది, రోడ్లు పోవటం ఏంది? రోడ్లు మేము ధ్వంసం చేసానని మా మీద కేసు పెట్టాడు ప్రశ్నించినందుకు. ఆ కేసు కోర్టు చుట్టూ తిరుగుతున్నాం.